హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే సింపుల్గా బీట్రూట్ హల్వా ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా అండి. మరి ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరి వీడియో అయితే చూసేయండి. ఇక్కడ నేను 2 బీట్రూట్లను అయితే తీసుకున్నా చూడండి. నేను స్టార్టింగ్లో బొడ్డు ఉంటుంది కదా, ఇదైతే కట్ చేసుకుంటున్నా. చివర్లది స్టార్టింగ్లో అయితే ఫస్ట్ అయితే కట్ చేసుకుంటున్నా. తర్వాత తొక్క కూడా ఉంటుంది కదా, తొక్క కూడా అయితే ఇంకా ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నా. ఈ హల్వా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు నేరుగా బీట్రూట్ తినాలంటే ఇష్టపడరు. పిల్లలే కాదు, చాలా మంది పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అసలు ఎవరైనా బీట్రూట్ తినాలంటే ఇష్టపడరు. అలాంటప్పుడు ఈ విధంగా హల్వా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా తొక్క తీసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా చూసింటే ఈ విధంగా అయితే ముక్కలు అయితే కట్ చేసుకున్నా కదా. ఇప్పుడైతే నేను వీటన్నిటిని ఒక కప్పులో అయితే కొలుచుకుంటున్నా. ఫస్ట్ నాకైతే కరెక్ట్గా ఒక కప్ అయితే సరిపోయినండి. 2 బీట్రూట్లు తీసుకుంటే నాకు అవి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే ఒక కప్పు అయితే సరిపోయినాయి నాకు కరెక్టు. తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసుకోవాలి. యాక్చువల్గా ఒక కప్పుకు ఒక కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా పోసుకున్నాం కదా, ఇప్పుడైతే వీటిని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని స్ట్రెయినర్ ఉంటుంది కదా, జాలి, అది జ్యూస్ వడగట్టే జాలి ఉంటుంది కదా, దానితోటైతే ఈ విధంగా అయితే వడగట్టుకోవాలి. ఇంకా చూస్తుంటే ఈ విధంగా అయితే వడగట్టుకున్నా. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఇంకా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే ఇందులో ఉన్న జ్యూస్ అంతా గిన్నెలకైతే పడిపోతుంది. తర్వాత ఇంక మళ్ళొకసారి రెండోసారి కూడా అయితే కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకా మిగిలిన పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పిలో కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత మిక్సీ జార్లో మళ్ళీ రెండోసారి అయితే మిక్సీ పట్టుకొని ఇప్పుడైతే వడగడుతున్నా చూడండి. ఇప్పుడు మళ్ళీ స్పూన్ తీసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అనుకుంటే పిప్పిలో ఉన్న జ్యూస్ అంతా గిన్నెలో అయితే పడుతుంది. ఇంక ఇప్పుడు నేను 2 సార్లు మాత్రమే జ్యూస్ అయితే వేస్తున్నా. నెక్స్ట్ మూడోసారి అయితే ఏం చేయను, ఇంక ఇది మొత్తం పిప్పి మాత్రమే ఉంటుందండి. ఇంకా ఇప్పుడు ఈ పిప్పిని అయితే నేనైతే పడేయ బుద్ధి కాలేదు, అందుకోసమని నేను చెట్ల మొదట్లో అయితే వేసుకున్నా. ఇంక ఈ పిప్పి అయితే చెట్ల మొదట అయితే వేసుకున్నా అండి. ఇంకా చూసిండ్రా, ఇప్పుడైతే గిన్నె నిండా అయితే జ్యూస్ అయితే అయిపోయింది. ఇప్పుడు జ్యూస్ అయితే పక్కన అయితే పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ నేను ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని ఇందులో అయితే కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఇంక ఈ విధంగా నెయ్యి అనేది ప్లేటు మొత్తానికి అయితే అప్లై చేసుకోవాలండి.
నా దగ్గర ట్రే లేదు కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లేట్లోనే చేస్తున్నా. ఇంకా తర్వాత జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, ఇంకా గుమ్మడి గింజలు, ఇంకా మీ దగ్గర ఏవి ఉంటే అవి అయితే వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవే వేసుకుంటున్నా. ఇంక ఇదైతే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఒక స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి బాండి అయితే పెట్టుకోవాలి. ఇంకా బాండి బాగా వేడెక్కాలండి. ఇంకా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం బీట్రూట్ జ్యూస్ అనేది పోసుకోవాలి ఇందులో బాండీలో. ఇంకా బీట్రూట్ జ్యూస్ పోసుకున్నాం కదా, ఇప్పుడైతే ఒక పావు కప్పు అయితే కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. అంటే మొక్కజొన్న పిండి అయితే వేసుకోవాలి. ఒక కప్పు బీట్రూట్ ముక్కలు అయినాయి కాబట్టి పావు కప్పు మొక్కజొన్న పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు కట్టకుండా అయితే కలుపుకోవాలండి. ఇది మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అలా అని సిమ్లో కూడా పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇంకా చేసుకోవాలి. చూసిండ్రా, ఇంకా ఈ విధంగా అయితే దగ్గరికి అయితే అయ్యిందండి. మనము మొక్కజొన్న పిండి వేసుకున్నాం కాబట్టి తొందరగా ఉడుకుతుంది, అదేవిధంగా తొందరగా గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని ఎక్కడ గడ్డలు కట్టకుండా అయితే పదే పదే కలుపుకుంటూ ఉండాలి. నాకు ఈ ప్రాసెస్ చేయడానికి కరెక్ట్గా 45 నిమిషాలు అయితే పట్టింది టైము. ఇంకా దాదాపుగా 1 అవర్ అయితే అయ్యిందండి ఈ బీట్రూట్ హల్వా చేయడానికి. ఇంక ఈ విధంగా అయితే మంచిగా అయితే హల్వా ప్రిపేర్ అవుతుంది కదా. తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 కప్పు అయితే నేను చక్కెర అయితే వేసుకుంటున్నా. చూడండి, ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నా కదా, తర్వాత ఇప్పుడు సగం కప్పు అయితే చక్కెర అయితే వేసుకున్నా. కరెక్ట్ స్వీట్ అయితే సరిపోతుందండి. 1.5 కప్పు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళొకసారి ఎక్కడ గడ్డలు కట్టకుండా అయితే కలుపుకోవాలి. పదే పదే కలుపుకుంటూ ఉండాలండి. ఇది అసలు కలుపుకోకుండా అయితే ఉండకూడదు. ఎందుకు అంటే అడుగంటుతుంది, అందుకోసమని అడుగున మాడిపోతే మాత్రము హల్వా అనేది టేస్ట్ అస్సలు బాగుండదు. అందుకోసమని అడుగు అంటకుండా అయితే ఇంకా ఈ విధంగా అయితే పదే పదే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా చూసిండ్రా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంకా ఈ విధంగా అయితే ఒక 5 నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇందులో నెయ్యి వేసుకొని అయితే కలుపుకోవాలి. అంటే మనం చక్కెర వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అయితే ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత మళ్ళొకసారి నేను ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఈ విధంగా అయితే ఒక 5 స్పూన్ల నెయ్యి అయితే పడుతుందండి.
ఇంక ఈ విధంగా మనం నెయ్యి వేసుకోవడం వల్ల హల్వా అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అందుకోసమని నెయ్యి అనేది కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా హల్వా బాండికి అడుగంటకుండా అయితే కలుపుకోవాలండి. పదే పదే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మొత్తము నెయ్యి వచ్చేసి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇంకా చూసిండ్రా, హల్వా అనేది ఇంకా ఈ విధంగా అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ బాండికి అయితే సపరేట్ అవుతుంది కదా హల్వా కలుపుకుంటుంటే. ఇంకా ఈ విధంగా అయితే హల్వా తయారు కావడానికి దగ్గర పడుతుంది అని అర్థమైపోతుంది. మళ్ళీ ఒక స్పూన్ అయితే నేను నెయ్యి అయితే వేసుకుంటున్నా. నాకైతే కరెక్ట్గా 5-6 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి అయితే పట్టిందండి. ఇంక ఇప్పుడైతే హల్వా అయితే రెడీ అయిపోతుందండి. చూసిండ్రా, బాండికి ఇట్లా సపరేట్ అవ్వాలి హల్వా అనేది. ఇట్లా సపరేట్ అయితేనే, మనం కలుపుతుంటే సపరేట్ అయితేనే హల్వా అనేది రెడీ అయిపోయింది అని మనకు అర్థమైపోతుంది. ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసుకొని ఇంకా కిందికైతే దింపుకుంటున్నా. తర్వాత ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లకైతే ఇప్పుడు హల్వా అనేది మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత పైనంగా అయితే మళ్ళీ బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు, ఇంకా గుమ్మడి గింజలు ఈ విధంగా అయితే వేసుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారాలి. ఇదైతే కరెక్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసి హల్వా అనేది ప్లేటుకు ఇట్లా తీస్తుంటే ఇట్లా సపరేట్ అవ్వాలి. చూసిండ్రా, వీడియోలో చూపిస్తున్నా కదా, ఇట్లా సపరేట్ అయితే హల్వా అనేది ప్రిపేర్ అయిపోయింది. తర్వాత పైనంగా ప్లేట్ పెట్టుకొని ఇట్లా బోర్లించుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అయితే అనుకోవాలి. తర్వాత ఇక్కడ నాకు చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. అది పడే వీడియో అయితే కొంచెం మిస్ అయింది. ఇంకా ప్లేట్లకు పడిన తర్వాత నేనైతే చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకున్నాను అండి. ఇంకా చూసిండ్రా, హల్వా అయితే మంచిగా అయితే ప్రిపేర్ అయిపోయింది. నేనైతే చాకుతోటైతే మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే ఇంకా ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని పిల్లలకైతే ఇవ్వచ్చు. ఇంకా చూసిండ్రా, హల్వా అనేది చాలా చాలా మంచిగా అయితే ప్రిపేర్ అయిందండి. ఈ బీట్రూట్ హల్వా అనేది ఎవరికైనా చాలా చాలా మంచిది. రక్తహీనత ఉన్న వాళ్ళైతే రోజు ఒక పీస్ అయితే తినొచ్చండి. ఇది బయట పెట్టుకుంటేనేమో ఒక 2-3 డేస్ అయితే ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఒక వారం రోజులు అయితే పాడవకుండా అయితే ఉంటుంది. ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నేను బీట్రూట్ హల్వా ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకేనా? Bye bye.